నమస్తే అండి, welcome to Spiritual Alchemy 7 Telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. మీరు రోజు పొద్దున్నే లేవగానే నైట్ వరకు పరిగెడుతూ ఉంటారు, పరిగెడుతూ ఉంటారు, పరిగెడుతూ ఉంటారు. మీ పనుల్లో, మీ ఆలోచనల్లో బిజీగా పరిగెడుతూ ఉంటారు. ఒక్కోసారి ఏమవుతుంది, పరిగెత్తి పరిగెత్తి మీకు అలసిపోతున్నారు. మీ శరీరము, మీ మనస్సు అంతా అలసిపోతుంది. అలా అలసిపోయినప్పుడు ఏమవుతుంది, మీ శరీరంలో నొప్పులు, బాధలు అన్నీ వచ్చేస్తాయి, అనారోగ్యం వచ్చేస్తుంది, మనసు కూడా చాలా వీక్గా అయిపోతుంది కదూ. ఆలోచనల్లో, కష్టాలలో ఇవన్నీ ప్రతి ఒక్కరికి అవుతూ ఉంటుంది. దానికి పరిష్కారం ఏంటి అంటే చాలా సింపుల్ పరిష్కారం అండి. 3 స్టెప్పులు అంతే, అది కూడా 5 నిమిషాలు చాలు. ఏం జరుగుతుంది 5 నిమిషాల్లో అనుకుంటున్నారా? చెప్తాను ఏం చేయాలి మీరు అని. అది చెప్పడానికన్నా ముందు ఎవరైతే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే చాలా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తుంటాను. మీ లైఫ్ చేంజింగ్గా ఉంటుంది ఒక్కొక్క వీడియో మీరు వింటుంటే. సో మీరు అది మిస్ అవ్వకూడదు కదా, కాబట్టి సబ్స్క్రైబ్ చేసేసి లైక్ బటన్ మీద కూడా ప్రెస్ చేయండి. సో ఇప్పుడు మీ లైఫ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ బిజీ, బిజీ, బిజీ. ఎందుకు నిన్న కలవలేదంటే బిజీ, ఏం చేస్తున్నావు, ఈ పని ఎందుకు చేయలేదు అంటే ఇంకొక పనిలో బిజీ, పిల్లలు హోంవర్క్ ఎందుకు రాయలేదంటే నేను బిజీ. ఈ బిజీ అనే పదం ఉంది చూసారా, అది ఊరికే వాడేస్తున్నాం. దాన్ని ఎక్కడ ఎలా వాడాలో మనకే తెలియట్లేదు. సో ఇప్పుడు ఏం చేయాలి, మన ఈ బిజీ లైఫ్లో మనల్ని మనం ఎలా హీల్ చేసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు హీల్ చేసుకోవాలి? ఎందుకు అంటే మన శరీరంలో ఎందుకు నొప్పులు వస్తున్నాయి? ఎందుకంటే మన ఆలోచనల నుంచే. మన ఆలోచన ఎలా ఉంటుంది? ఎవరైనా మనల్ని ఒక మాట అన్నారా, తిరిగి మనం ఇమీడియట్గా రియాక్ట్ అయిపోతాం. ఆ ఇమీడియట్గా రియాక్ట్ అయ్యేది మనం పాజిటివ్గా పాజిటివ్గా అయితే మనము రియాక్ట్ అవ్వము కదా, నెగిటివ్గానే మనం కూడా కోప్పడతాము, వాళ్ళని మాటలు అంటాము. ఇలా అంతా చేసినప్పుడు ఆ మాటల ప్రభావం బయటకు వెళ్ళదు, మన లోపలే వచ్చి మనకి ఇంకంత అనారోగ్యం తెచ్చేలాగా చేస్తుంది.
సో ఇప్పుడు ఇలా అదొక కారణమైతే, రిలేషన్షిప్స్లలో ప్రాబ్లం అదొక కారణమైతే, ఇంకా మీకు లైఫ్లో ఏదేదేదో ప్రాబ్లమ్స్ దానివల్ల ఇలా ఇవన్నీ వచ్చి ఎక్కడికి వెళ్తుంది, మీ బాడీ మీదే రియాక్ట్ అవుతుంది. అంటే అప్పుడు ఆ నెగిటివ్ ఎమోషన్స్ వల్ల మీ బాడీలో ఈ అనారోగ్యం వచ్చేస్తుంది. ఇంకా మనసు పరిస్థితి అయితే చెప్పనక్కర్లేదు, పాపం అది ఎలా అయిపోతుందంటే కుళ్ళిపోయి ఉంటుంది మనసే. ప్రతి ఒక్కరి మనసు కూడా చాలా గొప్ప మనసు, కానీ మనం ఏం చేస్తున్నాము ఈ గొప్ప మనసు పెట్టుకుని అనేదే ఇక్కడుంది. సో ఇప్పుడు దానికి ఏం చేద్దాం అంటే కేవలం 5 నిమిషాలండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి 5 నిమిషాలైతే ఉంటుంది, అది మీ శరీరం మీ మనసు సరిపోవడానికి. సో పొద్దున్నే లేవగానే ఇప్పుడు నేను చెప్తున్న దాన్ని చేయండి. మ్యాక్సిమం 5 నిమిషాల నుంచి 7 నిమిషాల వరకు పడుతుంది అంతే. ఎవరైతే పొద్దున్నే లేవగానే చేయలేకపోతారో నైట్ పడుకునే ముందు చేయండి. నైట్ కూడా చేయలేకపోతారంటే డే టైంలో మీరు ఎప్పుడు ఫ్రీగా ఉండి మనసు ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు చేయండి. ఏం చేయాలి అంటే 3 స్టెప్లు. ఫస్ట్ స్టెప్ ఏంటంటే నెమ్మదిగా meditation చేసేలాగా కూర్చోండి, హాయిగా కూర్చోండి. మనసులో భారం కష్టం అంతా తీసిపడేయండి. కూర్చొని ఎవ్వరూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయనీయకుండా కూర్చోండి. మీ ఫోన్లో ఫ్రీక్వెన్సీ మ్యూజిక్ ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకొని, అదెందుకు ఫ్రీక్వెన్సీ మ్యూజిక్ అంటే మీ కాన్షియస్ మైండ్ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి. సో meditation చేసే పొజిషన్లో కూర్చోండి. కూర్చొని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయండి. స్లోగా breathe in breathe out, breathe in breathe out చేస్తూ మీ బాడీ కొంచెం రిలాక్స్ అవ్వగానే అలానే బ్రీత్ ఇన్ చేయండి స్లోగా. ఎలా అంటే మైండ్లో 1 2 3 4 ఈ 4 కౌంట్స్ అయ్యే వరకు బ్రీత్ ఇన్ చేయండి. తర్వాత అలానే హోల్డ్ చేయండి. హోల్డ్ చేసి 1 2 3 4 తర్వాత రిలీజ్ చేయండి. నెమ్మదిగా బ్రీత్ అవుట్ చేయండి. 6 కౌంట్స్ చేసుకోండి బ్రీత్ అవుట్కి. 1 2 3 4 5 6 ఇలా. మళ్ళీ 2 సెకండ్స్ హోల్డ్ చేయండి 2 కౌంట్స్కి. మళ్ళీ 4 కౌంట్స్కి బ్రీత్ ఇన్, 4 కౌంట్స్కి హోల్డ్, 6 కౌంట్స్కి బ్రీత్ అవుట్, మళ్ళీ 2 కౌంట్స్కి హోల్డ్. ఇలా దీన్ని కంటిన్యూ చేయండి. ఈ స్లో బ్రెత్ వర్క్ ఏం చేస్తుంది అంటే మీ బాడీలో ఉన్న నొప్పులన్నిటినీ ఎందుకు వచ్చాయి అవి నెగిటివ్ ఎమోషన్స్ వల్ల, వాటిని ఆ నెగిటివ్ ఎమోషన్స్ని రిలీజ్ చేసేస్తుంది. మీ మనసులో ఉన్న భారాన్ని కూడా రిలీజ్ చేసేస్తుంది. సో ఇది ఎన్నిసార్లు చేయాలి అంటే ఒక 21 సార్లు చేయండి.
ఇక రెండవ స్టెప్ వచ్చేసి మీ కడుపు దగ్గర రెండు చేతులు, మీరు రెండు చేతుల్ని పట్టుకోండి. మీరు యూనివర్స్కి ఏదైనా సమర్పించేటప్పుడు ఎలా పట్టుకుంటారో అలా పట్టుకోండి. మీ కడుపు దగ్గర పట్టుకొని మీ మనసులో ఉన్న బాధలనంతా దాంట్లో పడేయండి. ఒక్కొక్క బాధని చెప్పి చెప్పి దాన్ని మీ బ్రీత్ అవుట్లోంచి మీ చేతుల్లోకి పెడుతున్నట్లు విజువలైజ్ చేసుకోండి. మీ శరీరంలో ఎక్కడెక్కడ నొప్పులు ఉన్నాయో, ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉందో అదంతా కూడా ఇప్పుడు మీ చేతుల్లోకి వేసేసుకోండి. ఇలా మీ తల నుంచి కాలు వరకు ఒక్కొక్క భాగంతో మాట్లాడండి. మీ తలతో మాట్లాడండి. My dear తల, నీలో ఏం పెట్టుకున్నావు, ఎన్ని టెన్షన్స్ పెట్టుకున్నావు, ఎన్ని బాధల్ని పెట్టుకున్నావో అన్నిటినీ let go చేసే, రిలీజ్ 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 అని చెప్పి దాన్ని మీరు మీ చేతుల్లో వేసుకునేలాగా విజువలైజ్ చేసుకోండి. తర్వాత మీ కళ్ళు, ముక్కు, నోరు, చెవి, గొంతు, మీ హృదయం, చేతులు, ఇలా ప్రతి ఒక్క భాగానికి చెప్తూ రండి. ఇక మీ చేతులు ఫస్ట్ ఎంత లైట్ వెయిట్గా ఉండింది, ఇప్పుడు కాస్త బరువు అయి ఉంటుంది చూసుకోండి చేసేటప్పుడు. ఎందుకంటే నెగటివ్ ఎమోషన్స్ అన్నీ ఇప్పుడు అక్కడ ఉన్నాయి కదా, అందుకు. సో ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే మన ఇమాజినేషన్ కూడా అలానే జరుగుతుంది, విజువలైజేషన్ కానీ ఇమాజినేషన్ కానీ. సో మీరు ఒక్కొక్క భాగాన్ని అలా హీల్ చేస్తూ వస్తుంటే ఆ భాగంలోంచి ఏ నెగటివిటీ ఉందో దాన్ని రిలీజ్ చేస్తున్నాను అని, అప్పుడు నిజంగానే మన నుంచి ఆ నెగటివ్ ఎమోషన్స్ అన్నీ రిలీజ్ అయిపోతుంటుంది, మన చేతుల్లోకి వచ్చేస్తుంది. అందుకే చేతులు బరువుగా అనిపిస్తుంది. ఇప్పుడు మీ చేతుల్లో ఉన్న ఆ నెగటివిటీని ఆకాశం వైపు చాపి ఆకాశానికి సమర్పించేయండి, లేదా భూమి తల్లికి సమర్పించేయండి, భూమిలోకి వదిలేయండి. తర్వాత థర్డ్ స్టెప్, మీ ఒక్క చేయి హృదయం మీద, ఒక్క చేయి కడుపు మీద పట్టుకోండి. యూనివర్స్ మీ మీద గోల్డ్ కలర్ లైట్ షవర్ లాగా వేస్తున్నట్లు ఇమాజిన్ చేసుకోండి. ఆ గోల్డ్ కలర్ లైట్లో మీరు చాలా ప్రశాంతంగా ఉన్నారు, బాగా హీల్ అవుతున్నట్లు విజువలైజ్ చేసుకోండి. మీ తల నుంచి కాలు వరకు మీ శరీరంలో ఉన్న ప్రతి ఒక్క భాగంతో విజువలైజ్ చేయించండి. అక్కడ ఏ పెయిన్ లేదు, ఏ స్ట్రెస్ లేదు, అంతా త్రివేణి మ్యామ్కి ఇచ్చేస్తున్నాం.
సారీ త్రివేణి మ్యామ్కి కాదు, అంతా యూనివర్స్కి ఇచ్చేస్తున్నాము అని విజువలైజ్ చేసుకోండి. యూనివర్స్ మీ మీద గోల్డ్ కలర్ లైట్ వేసింది. ఆ లైట్లో మీ శరీరం, మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు 2 స్టెప్స్లలోనూ మీరు మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ అంతా రిలీజ్ చేసేసారు కాబట్టి ఇప్పుడు మీ శరీరం చాలా ప్రశాంతంగా ఉంది, మనసు కూడా. సో అది హీల్ అవుతుంది ఇప్పుడు ఆ గోల్డెన్ కలర్ లైట్లో. దాన్ని మీరు ఫీల్ అవ్వండి, ఆ గోల్డ్ కలర్ లైట్ని మీ బ్రీతింగ్ నుంచి. ప్రతి ఒక్క బ్రీతింగ్లో ఆ గోల్డ్ షవర్ని మీరు మీ శరీరం లోపలికి తీసుకుంటున్నట్లు మీరు ఫీల్ అవ్వండి. ఇదంతా కలిపి ఒక 5 నిమిషాలు పడుతుందండి. ఇంత సింపుల్గా ఉంది కానీ చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. రోజు చేసి చూడండి. మీ శరీరము, మీ మనసు బాగుండాలి అంటే ఒక్క రోజులో 24 అవర్స్లో ఒక 5 సెకండ్స్, 5 మినిట్స్ మీకోసం మీరు స్పెండ్ చేయలేరా? తప్పకుండా చేయగలరు. సో మీరు ఈ వీడియోని ఎప్పుడు వింటారో అప్పటి నుంచే ఇమీడియట్గా స్టార్ట్ చేసుకోండి. మీరు దీన్ని చేయండి. మీకు ఎలా అనిపించింది అని వచ్చి కామెంట్లో షేర్ చేయండి. ఓకే, ఇంతసేపు నా మాటల్ని చాలా ఓపిక విన్నందుకు నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you so much. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. టాటా, బాయ్.